Hey guys, welcome back to Meghana vlogs. మీరు Pondicherry వెళ్తే తప్పకుండా ట్రై చేయాల్సిన ప్లేసెస్లో ఇది కూడా ఒకటి, that is Baker Street. ఇది one of the French themed cafes. మొత్తం అంతా ఫ్రెంచ్ కుజిన్స్నే ఉంటాయి. I feel like this is perfect place for breakfast who love something so sweet early in the morning. I tried their coffee croissant and cinnamon cookie. There are a lot more options in spicy and sweet category as well, whichever you like. అలా మా పాండి ట్రిప్ కంప్లీట్ చేసుకుని చెన్నై బయలుదేరుతుంటే దారిలో ఈ సాల్ట్ కల్టివేషన్ ల్యాండ్స్ అయితే కనిపించాయి. మీలో ఎంతమందికి టీసీఎస్తో కెరీర్ స్టార్ట్ అయింది అండ్ ఎంతమందికి టీసీఎస్ అనేది ఒక ఎమోషన్, కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. We reached Chennai this afternoon and as we planned, we booked a movie. Movie అయితే యావరేజ్గానే ఉంది కానీ లక్స్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. Sound quality was awesome. Later on కొంచెం షాపింగ్ చేసి మాల్ అంతా తిరిగేసాము. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మీరు కనుక video games and electronics fan అయితే కనుక ఈ షాప్ అయితే బెస్ట్ ప్లేస్ టు షాప్. ఇక్కడ చాలా ఓల్డ్ అండ్ వింటేజ్ మోడల్స్ అయితే మంచి ప్రైజెస్కి ఉంటున్నాయి. మీరు వెళ్తే కనుక చెక్అవుట్ చేయండి.
మాల్ నుండి మెరీనా బీచ్ చూద్దామని స్టార్ట్ అయ్యాం. అండ్ దారిలో కొన్ని మాన్యుమెంట్స్ కనిపించాయి. అవి చూసుకుంటూ చెన్నై ఫేమస్ మత్స్యకర్ణిక స్టాల్కి అయితే వచ్చేసాం. బీచ్ పక్కనే ఇంత మంచి టేస్ట్ ఎక్కడా లేదు. ఫుడ్ ఎంజాయ్ చేస్తూ డిజర్ట్ తినేసి మా లాస్ట్ అండ్ ఫైనల్ డేని ఇలా ఎంజాయ్ చేసాం.